అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య ఒక వీడియో చూశాను. ఒక యాంకరు ఒక యాక్టర్ని ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆ ఇంటర్వ్యూ సారాంశం ఏంటంటే, విష్ణు సహస్రనామం ఎక్కడ చదువుకోవాలి, అసలు మీకు వచ్చా, చదివారా, నేర్చుకున్నారా లేదా? ఇంచుమించు ఆ యాక్టర్కు డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆయన చెప్తున్నారు ఆరు నెలలు పట్టింది ఆయనకి విష్ణు సహస్రనామం కంప్లీట్గా నేర్చుకోవడానికి. పైగా ఉచ్చారణ సరిగ్గా రావాలని చెప్పి వేరే ఒక ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యి ఆన్లైన్లో చక్కగా నేర్చుకున్నారు. ఆ ఉచ్చారణ వల్ల, సరైన ఉచ్చారణ వల్ల మనలో ఉన్నటువంటి సెవెన్ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. అప్పుడే మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరిపోతుంది అనమాట. అందుకని ఆయన, ఆయన భార్య ఇద్దరు కూడా అలా నేర్చుకున్నారు. సరే, ఈ నేర్చుకునే క్రమంలోనే ఒకసారి జీయర్ స్వామి వారి ఈ విష్ణు సహస్రనామం స్పీచ్ ఏదో ఇస్తుంటే వెళ్తే గనక అక్కడ జీయర్ స్వామి వారు కూడా ఈ విష్ణు సహస్రనామం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మడిగా చదవాలా, ఏ ఏ నియమాలు ఏంటి అవన్నీ చెప్తూ ఉన్నారు. సాధారణంగా చూడండి, మనం ఏదైనా స్తోత్రం కానీ సహస్రనామాలు కానీ ఏవైనా వచ్చా నేర్చుకున్నారా అనేసరికి మనం వెంటనే అయ్యబాబోయ్ నాకు తప్పులు వచ్చేస్తాయి, నేను చదవను, అయ్యో నాకు చాలా భయం, తప్పులు చదివితే పాపం కదా అని కొంతమంది అంటే, తప్పులు చదివినా పర్వాలేదు అమ్మ క్షమించేస్తుంది, తప్పులు చదివినా పర్వాలేదు స్వామివారు ఏమీ అనుకోరు, ఇలా వితండవాదం కూడా చేస్తూ ఉంటాం. ఎన్నాళ్ళు తప్పులు చదువుతాం, ఇంత వయసు వచ్చింది మనకి, ఇంకా మనం నేర్చుకునే దశలో ఉన్నాం, పైకి ఎక్కే దశలో ఇంకా ఎప్పటికీ పైకి మెట్లు ఎక్కమా, ఇంకా ఎప్పుడు తప్పులే చదువుతామా, అది చాలా తప్పు. నేర్చుకునే దశలో తప్పులు రావడం సహజం, అది ఓకే. ఎన్నాళ్ళు నేర్చుకుంటారు, సంవత్సరాలు సంవత్సరాలు పట్టదు కదా. శ్రద్ధ, విశ్వాసము, భక్తి ఉంటే చాలా త్వరగానే వస్తుంది. అది విష్ణు సహస్రనామమైన లలితా సహస్రనామమైన. ప్రత్యేకంగా విష్ణు సహస్రనామానికి కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. ఏ సమయంలోనైనా చదువుకోవచ్చు, సర్వకాల సర్వావస్థల యందు చదువుకోవచ్చు ఇలాగ. సరే, జీయర్ స్వామి వారు ఈ విష్ణు సహస్రనామానికి ఉన్నటువంటి నియమాల గురించి చెప్తూ ఎక్కడైనా చదువుకోవచ్చు, బాత్రూంలో కూడా చదువుకోవచ్చు అన్నారు. అంటే బాత్రూంలో విష్ణు సహస్రనామం చదువుతామా, అలా చెప్తారా ఎవరైనా? అంటే బాత్రూంలో చదువుకోవచ్చు, మోషన్కి వెళ్తూ చదువుకోవచ్చు, అలా చెప్పడం ఎంతవరకు సరైంది? జీయర్ స్వామి వారు చెప్పినటువంటి మాటల్ని వక్రీకరిస్తూ కింద బోల్డన్ని మెసేజ్లు. అయితే అక్కడ అసలు మనం తీసుకోవాల్సిన అర్థం అది కాదు. అంటే ఏదైనా ఒకటి నేర్చుకోమన్నప్పుడు దాని నుంచి ఎస్కేప్ అవుతాం కదా, అలా ఎస్కేప్ అయ్యే వీలు లేకుండా నేర్చుకుంటే దశలో ఉన్నప్పుడు ఆ శ్లోకాలు అయితేనేంటి, ఆ నామాలు అయితేనే, ఈ స్థలము ఆ స్థలం అని కాదు, ఎక్కడైనా గుర్తొస్తూనే ఉంటాయి నామాలు. కాబట్టి ఎక్కడైనా జ్ఞాపకం చేసుకోవచ్చు, చాంటింగ్ చేసుకోవచ్చు. ఉద్దేశపూర్వకంగా బాత్రూంలో చదువుకోకూడదు, కానీ లేకపోతే సర్వకాల సర్వావస్థల యందు చదువుకోవచ్చని దానికి అర్థం. దానికి వక్రభాష్యాలు తీయకండి దయచేసి.
ఆయన చెప్పిన, స్వామివారు చెప్పిన దానికి అర్థం ఏంటి? ఎక్కడైనా చదువుకోవచ్చు, సర్వకాల సర్వావస్థలైంది చదువుకోవచ్చు. అందులో మానసికంగా చదువుకోవడానికి ఏ రకమైన నియమాలు అవసరం లేదు. ఎవరు చెప్పినా అలాగే చెప్తారు కదా. అంటే ఇప్పుడు బాత్రూంలో కూడా చదువుకోవచ్చు అంటే ఉద్దేశపూర్వకంగా చదువుకోకూడదు. పైగా తలమించి నీళ్లు పోసుకుంది మొదలు గంగే చేమనే చేవా అంటూ మొదలు పెడతాం మేము స్నానం చేసేటప్పుడు. మొదలు పెడుతూ అక్కడి నుంచి చాంటింగ్ ఆగదు. ఆ గంగే చెమునే చేవ దగ్గర నుంచి స్నానం పూర్తయిపోయినా సరే నోట్లో రన్ అయిపోతూ ఉంటాయి శ్లోకాలు, విష్ణు సహస్రనామం ఏదైతే అది. అంటే బాహ్యమైనటువంటి శుద్ధి అయింది. పూజ చేసేటప్పటికి ఆంతరిక శుద్ధి కూడా కావాలి కదా, మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా భగవంతుని యందు ఉండాలి కదా. అందుకని చెప్పి ఆయన సర్వకాల సర్వావస్థల యందు కూడా విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు అన్న అర్థంలో ఆ పదాన్ని వాడారు తప్పితే ప్రత్యేకంగా బాత్రూంలో చదువుకోవచ్చు అని మాత్రం అర్థం కాదు. దయచేసి గమనించండి. లోకా సమస్త సుఖినోభవంతు. ఇంతకీ ఆ యాంకర్ ఎవరంటే, ఆ యాంకర్ ఎవరో నాకు కూడా తెలియదు. కాకపోతే ఆ యాక్టర్ ఎవరంటే జెన్నీ అంటాం కదా ఆయన. లోకా సమస్త సుఖినోభవంతు.